మమ్మీ, అది ఏ కర్రీ మమ్మీ?
ఇదా capsicum masala curry.
Wow, nice.
super ఉంది. Hello friends, అందరికీ capsicum masala curry రెడీ చేసే విధానం చూద్దాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకొని, పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్ వేయాలి. ఆనియన్ వేసి ఆనియన్ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేయాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగుతూ ఉంటుంది. కానీ ముందుగానే నేను రెడీ చేసి పెట్టుకున్న creamy creamy masala and capsicum ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోవాలి. ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా కోసం పల్లీలు, తెల్ల నువ్వులు, కొబ్బరి, అలానే మసాలా టేస్ట్ రావడం కోసం, మంచి గుమగుమలాడే స్మెల్ రావడం కోసం మాత్రం నేను గరం మసాలా వేయకుండా నార్మల్గా లవంగాలు, ఇలాచీలు వేసాను. ఇలా వేయడం వల్ల కొంచెం కొంచెం స్పైసీ వస్తుంది అండ్ have చాలా చాలా టేస్టీ కూడా ఉంటుందని ఇలా వేసాను. ఇవి కొంచెం దోరగా, అంటే మరీ ఎక్కువ వేయించినామనుకో టేస్ట్ మొత్తం పోతుంది. అలా కాకుండా దోరగా వేయిస్తే భలే టేస్ట్ ఉంటుంది. దోరగా వేయించేసి వీటన్నిటిని కలిపి చల్లారిన తర్వాత ఈ capsicum masala curry ఇంకొంచెం టేస్ట్ రావాలంటే కొంచెం చింతపండు ఖచ్చితంగా వేయాల్సిందే. అదే కొంచెం పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది. చింతపండు వేస్తే చాలా మంచి రుచిగా కూడా ఉంటుంది. అయితే వీటన్నిటిని మిక్సీ జార్లో మంచిగా వేసేసుకొని, అంటే చల్లగా అయిన తర్వాత మంచిగా ఇట్లా ఇంత బాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత చూద్దాం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్. ఆనియన్ కొంచెం రెడ్గా అయిన తర్వాత కొంచెం టీ స్పూన్ పసుపు వేసేసి, ఇంకా ఆ తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసి కడుక్కొని కట్ చేసుకుని వేసేసి మంచిగా ఒకసారి కలుపుకోవాలి నీట్గా. క్యాప్సికమ్ వేసిన తర్వాత దాంతోపాటు ఇంకా వేయాల్సింది ఏంటంటే టమాటోస్ అప్పుడే వేసేసేయాలి. ఎందుకంటే రెండు కలిసి మంచిగా మగ్గుతాయి. రెండు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపి మంచిగా మూత పెట్టి మగ్గించాలి. అప్పుడు బాగా మగ్గుతుంది. ఇంకోటి మంచి టేస్ట్ అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా సరే ఇలాంటి కర్రీస్ ఏ చేసినా ముందుగానే ఉప్పు కారం వేయకముందుకే టమాటాలు వేసేస్తాను. ఎందుకంటే అప్పుడే ఆ టమాటాలోని గ్రేవీ అంతా అందులోకి వచ్చేసి ఆ తర్వాత ఇంకా కారము మనకు తగినంత ఉప్పు వేసేసుకొని మంచిగా కలుపుకుంటే అయితే కమ్మగా ఉంటుంది, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇట్లనే ఎప్పుడైనా అట్లనే చేస్తాను. ఇదే కర్రీ కాదు, మిగతా ఏ కర్రీస్ చేసినా కూడా అట్లనే చేస్తాను. ఆ ప్రాసెస్ మాత్రం మస్తు ఉంటుంది, నచ్చుతుంది. ఆలు వేసినప్పుడు మాత్రమే ఆలు మంచిగా ఉడికిన తర్వాతనే లేదా 70% ఉడికాకనే టమాటా వేస్తాను. కానీ మిగతా కర్రీస్ మాత్రం ఇట్లనే. ఇంకా అది కొంచెం మగ్గిన తర్వాత, అంటే కారం వేసినాక మగ్గినాక ఇంకా మిక్సీ పట్టుకున్న ఏదైతే మసాలా ఉంటుందో అది వేసేసి మంచిగా నీట్గా కలిపేసుకోవాలి. దాంతోపాటు కొంచెం వాటర్ వేసుకోవాలి. మసాలా పట్టిన మిక్సీ ఇది అయినా సరే దాంట్లో కడిగేసి కొంచెం వాటర్, నేను అట్లనే చేస్తాను వేస్ట్ చేయకుండా. మంచిగా వాటర్ వేసేసి, అంటే మరీ ఎక్కువ తిక్కు ఉంటే మాడిపోతుంది కదా, టేస్ట్ రాదు ఏం రాదు. కొన్ని వాటర్ వేసి మంచి గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఎంచక్క హాయిగా ఇంత బాగా మసాలా గ్రేవీ కర్రీ సూపర్గా రెడీ అయిపోతుంది. ఇంకా రైస్ పెట్టేసుకొని capsicum masala curry వావ్ చూస్తుంటే అయితే నోరు ఊరిపోతుంది, సూపర్గా వచ్చింది. ఫస్ట్ అయితే మంచిగా కలిపేసి మా పొట్టిగానికి తినిపించాలనుకున్నాను. వాడికి నచ్చితే ఇంకా నాకు నచ్చినట్లే, సూపర్ అయినట్లే. అట్లా అనేసి మా పొట్టిగానికి తినిపించిన.
సూపర్ ఉంది, నాకు నచ్చింది.
ఇంకా నేను కూడా టేస్ట్ చేసిన, సూపర్ ఉంది. Bye friends.
Bye friends.